పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఏం చేస్తున్నావురా కీటు?
ఏం లేదు పిన్ని, నా బర్త్డే వస్తుంది కదా, చిట్టీలు లాస్తున్నా.
అవునా, ఎప్పుడు చిట్టి తల్లి నీ బర్త్డే?
జస్ట్ నాలుగు నెలలు ఉంది పిన్ని.
ఆ, ఏదో నాలుగు రోజుల్లో ఉన్నట్టు చెప్పావు.
నాలుగు నెలలంటే ఎంత పిన్ని, ఇలా చూస్తుండగా గడిచిపోతాయి.
హ్మ్, అది సరే, ఈ చిట్టీలెందుకు రాస్తున్నావు?
ఇప్పుడు నా బర్త్డే వస్తుంది కదా పిన్ని, ఎవరెవరు ఏ గిఫ్ట్స్ తీసుకురావాలో ఈ చిట్టీలలో లాచి మా చుట్టాలకు పంపిస్తాను.
చిట్టీలు రాసి పంపించడం ఏంటమ్మా?
అయ్యో పిన్ని, మీకు క్లారిటీగా చెప్తానుగా. ఇప్పుడు నా బర్త్డే దగ్గరకు వచ్చాక మా చుట్టాలకు చెప్పాననుకోండి, అప్పుడు వాళ్ళు ఆదల బాధలాగా షాపుకి వెళ్ళి అందరూ ఒకే రకం గిఫ్ట్ తీసుకొస్తే అప్పుడెలా? అందుకే ఈ చిట్టీలు పంపిస్తే ఈ నాలుగు నెలలు అన్ని షాపులు మంచిగా వెతికి నేను ఏ గిఫ్ట్లు అయితే చిట్టీలలో లాచానో అవే తీసుకొస్తాలన్నమాట. అమ్మమ్మ గాలు, అమ్మమ్మ గాలు, ఒక్క నిమిషం పిన్ని, ఇప్పుడే వస్తాను, మీరు ఇక్కడే ఉండండి. ఏంటమ్మమ్మ చిట్టి తీర్చుకోకుండానే వెళ్తున్నావు?
చిట్టేంటి కీటమ్మా?
నా బర్త్డేకి తీర్చుకోవలసిన గిఫ్ట్ చిట్టమ్మమ్మ. లాచిత్తాను ఆగండి. ఇదిగో తీర్చుకోండి.
ఆ, ఎక్కడ రాసావు?
అయ్యో, పెద్ద పెద్ద అక్షరాలతో లాచాను చూడండి. ఇదిగో ఇదే.
అవునా?
ఇటు సైడు మీలు తీర్చుకోవలసిన గిఫ్ట్, అటు సైడు తాతయ్య తీర్చుకోవలసిన గిఫ్ట్, రెండు లాచాను. మంచిగా వెతికి తీర్చుకోలండి, సరేనా?
కీటు, మరి నా చిట్టేది?
ఈ రోజు లాయవలసిన చిట్టీలు చాలా ఉన్నాయి పిన్ని, లేపొచ్చి తీర్చుకోండి మీ చిట్టి.
సరేలే, రేపొచ్చి తీసుకుంటాను. బాయ్ కృష్ణ.
బాయ్ పిన్ని. ఫ్రెండ్స్, మీరేం కంగారు పడకండి ఫ్రెండ్స్, మీ చిట్టి ఎప్పుడొత్తదా అని నేను జాగ్రత్తగా పోస్టులో పంపిస్తానుగా. ఇక ఉంటాను ఫ్రెండ్స్, లాయవలసిన చిట్టీలు చాలా ఉన్నాయి, మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.